సార్ పోఖరణలో జైసల్మేర్ మా రాజస్థాన్లో రేగంద్ర స్వామి ఎట్లా ఉన్నారు అట్లా స్వామి ఫుల్ ఫేమస్. మీరు మీరు యూట్యూబ్లో సెర్చ్ కొట్టండి బాబా రామ్దేవ్ అంటే మీరు కోట్ల మంది నడుచుకొని పోతారు. ఆడ శివరాత్రి రోజు ఫుల్ ఆడ కొన్ని లక్షల మంది ఉంటారు సార్.
విష్ణు భగవాన్ అవతారం.
ఓకే సార్, మా ఆయాలు కూడా అందరూ మీరు కోఆపరేట్ చేస్తే రెడ్డి గారు అందరూ ఆ? కొంచెం ఫోటో తీయాలంటే
ఏదో కూర్చోండి కూర్చోండి.
जय श्री राम बाबा जी। हाँ, बोल रहा हूँ बोल रहा हूँ। आज हमारे मंदिर में पूजा है बड़ा और एक बजे दो बजे प्रसाद का रख जाएगा, आप आ जाओ। छोटी छोटी माँ ऐसा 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 ऐसा।
చెయ్యి
एक हाथ में लाओ मुझे, हाथ में लाओ।
అట్లా
जाओ।
लेजिए।
వెనకాల వెళ్ళండి, వెనకాల వెళ్ళండి. తాత తాత వెనకాల పో.
पास आओ, पास आओ,
कड़वा जाओ, कड़वा जाइए, कड़वा जाओ, कड़वा जाओ। एक एक जना, एक एक जना पैरा हो, ठीक रहे।
పాస్ आओ। రోజు రోజు బాగా రోజు పేరామా శ్రీరామ్ రెడ్డి గారు
తాత ముందు పంపి కొద్దిగా అవతల పక్క కెమెరాలో వస్తాడు తాత. అవతల పిచ్చేసావు వెనకాల వెళ్ళండి. పెద్ద మనుషులు ముందు పెట్టుకోండి.
अब्जी लो, अब्जी थे बनाओ, एक एक जना पैरा हो। हाँ,
దేవ్ శెట్టి
అందరూ వచ్చినారు సార్, thank you, చాలా thanks.
వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా అన్నా, వెనక్కి రానా.
वो हंगे राखो।
बोलो श्री रामचंद्र भगवान की जय, बोलो राम साहब पीर।
और రెండు చేస్తున్నా.
ఇవాళ మన రాజస్థాన్ లో పోకరణ్, हिंदी में, हाँ, मैं राजस्थान में जैसलमेर डिस्ट्रिक्ट में पोखरण गांव है, उधर में रामदेव बाबा का बड़ा मंदिर है। करोड़ों भक्त भादरवा सुदी दूज को सब आके दर्शन करके आशीर्वाद लेते। ये भगवान का इतना बड़ा महत्व है, जो इसके शरणों में जाता है उनकी पूरी इच्छा, मनो इच्छा पूरा करता है। पूरा देश में, पूरा वर्ल्ड में बाबा का नाम है। एक बार सब इधर वाले भी, साउथ इंडियन के जितने भी लोग हैं, पब्लिक है, मेरे भाई बंधु है, हिंदू लोग है, आगे और हमारे को भी गुड़ी में आज जो लोग आए, श्रीकांत रेड्डी गारू आया, रमेश आया गारू आया, తర్వాత చైర్మన్ నాగేంద్ర भाई और देवशेट्टी प्रकाश गारू, सब आदोन बसवराज गारू, सब जना आके हमारे को आशीर्वाद दिया।
విశ్వ హిందూ పరిషత్
और विश्व हिंदू परिषद, सब जना विश्व हिंदू परिषद के सदस्य आके हमको आशीर्वाद दिया, हमारे लोगों को भगवान का दर्शन करा, उसके बहुत बहुत आभारी है हम लोग।
ఆంజనేయులు.
और आगे भी ऐसे ही हमारे ऊपर आशीर्वाद, गांव का माहौल बना रहना। आने वाला गणपति आ रहा, सब मिल के धाम धूम से करेंगे, ये आशा के साथ मैं मेरे वाणी को विराम देता हूँ।
జై శ్రీరామ్.
मेरा नाम लाला राम चौधरी, इधर बीबीएस कॉम्प्लेक्स में रेनबो रेडीमेड शोरूम।
ఆదోనిలో వెలిసిన ఈ బాబా రామ్దేవ్ మందిరంలో బాబా రామ్దేవ్ జన్మదిన సందర్భంగా ఇక్కడ రాజస్థాన్ విష్ణు సమాజ్ వారు ఆదోనిలో అనేక వ్యాపారాలతో ఇక్కడ ముడిపడి ఇక్కడ నివసించడం జరుగుతుంది. వారు ఈరోజు ఈ విష్ణు సమాజ్ తరపున బాబా రామ్దేవ్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాల్ని పుర ప్రముఖుల్ని పిలిచి ఈ నార్త్ ఇండియాలో ఈ బాబా రామ్దేవ్ యొక్క విష్ణు సమాజం వారు అత్యంత అత్యంత భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటారు. అక్కడ ఈ బాబా రామ్దేవ్ ఎంతో పవిత్రమైన ఆలయం. మన మనకు ఇటు సైడ్ తిరుపతి ఎలాగో అటు సైడ్ కూడా ఈ బాబా రామ్దేవ్ అత్యంత రద్దీగా ఉండే ఒక మందిరం. మరి అలాంటి ఈ ఆదోన్లో ఈరోజు ఈ బాబా రామ్దేవ్ మందిరాన్ని నిర్మిస్తున్నారంటే ఈ విష్ణు సమాజ్ వారు ఆదోనిలో ఒక పవిత్రమైన ఆలయాన్ని నిర్మించి పుర భక్తులకు అందరూ కూడా ఈ దర్శన భాగ్యం కల్పించారు. వారికి నిజంగా ధన్యవాదాలు. మరి అందులో భాగంగా ఈరోజు ఆదోనిలో అందరూ ప్రశాంతంగా వ్యాపారం సాగించుకునేందుకు వీరి హక్కులకు భంగం కలగకుండా అందరినీ కూడా కలుపుకునే తత్వం ఉంది కాబట్టి ఆదోని జీడిపిలో వీరు కూడా ప్రముఖ పాత్ర వహిస్తారు కాబట్టి వారికి ఏ ఆపద వచ్చినా కూడా ఈ కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా వాళ్ళకి సహకారాన్ని అందిస్తుంది. శాంతి భద్రతలతో వీరు కూడా అన్ని హంగులతో, ఎందుకంటే ఏదైనా స్టీల్ వ్యాపారమైనా, అలాగే సిమెంట్ వ్యాపారమైనా, గ్రానైట్ వ్యాపారమైనా, ఫర్నిచర్ వ్యాపారమైనా కూడా అన్నీ కూడా వీరు తక్కువ రేటుకే ఇక్కడ వచ్చి కస్టమర్లకు అందిస్తున్నారు. కాబట్టి వారి సేవలు గుర్తించి ఆదోని సెకండ్ ముంబై అభివృద్ధి చెందాలంటే వీళ్ళ సహకారం కూడా అవసరం. కాబట్టి పెట్టుబడులు ప్రోత్సహిస్తాం, వ్యాపారస్తులు ప్రోత్సహిస్తాం. బాబాదేవ్ అనుగ్రహం అందరికీ ఉండాలని చెప్పి మనమంతా కూడా వీరికి సహకరించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొక్కసారి కూడా అందరికీ కూడా బాబా రామ్ దేవ్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
धन्यवाद।
పీర్ की జై.